ఇప్పటి వరకు మీరు ఒక్కసారైనా దూపుడు పోతు పలావ్ ఎప్పుడైనా తిన్నారండి? అది కూడా రాజుగారి ఇంట్లో. ఏంటండి నేను వచ్చింది ఏమన్నా రెస్టారెంట్ లాంటిది ఏమన్నా అనుకుంటున్నారేంటి? కాదండి బాబు, రాజుగారి ఇంట్లోనే. అవునండి, అలంపురంలో రాజుగారి ఇంట్లోనే చిన్న హోటల్ అయితే ఉంటదన్నమాట. ఇంతకే మరి రాజుగారి హోటల్ ఎక్కడ ఉందనుకుంటున్నారు? తాడేపల్లిగూడెం నుంచి దువ్వెళ్ళే దారిలో అలంపురం అనే ఒక చిన్న ఊరు ఉంటదండి. అలంపురం హైవే మీద పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటదండి. అంతవరకు వెళ్ళక్కర్లేదు, ఆంజనేయ స్వామి విగ్రహానికి ముందే ఉంటది ఈ రాజుగారి హోటల్. ఇంక ఈ హోటల్లో రెస్టారెంట్ లో లాగా పెద్ద పెద్ద యాంబియన్స్లు గీంబియన్స్లు ఏమీ ఉండవండి. రాజుగారి ఇంట్లోనే కింద పోర్షన్ ఉంటదన్నమాట. ఈ కింద పోర్షన్ లోనే ఇలా హోటల్ అనేది పెట్టి రన్ చేస్తున్నారు. పైన ఏమో రాజుగారు ఉంటారు. మరి మీకు కావాలనుకుంటే బయట కూడా కూర్చోచ్చండి. చెట్టు కింద రేకుల చెట్టు లాంటిది వేసి కుర్చీలు వేసి ఉంటే బాగుంటది. లోపలేమో ఇలాగ ఉంటదండి. అదే మీరు ఎండలోంచి వచ్చారనుకోండి, కొద్దిగా లోపలికి వెళ్తే ఇలా ఏసీ రూమ్ కూడా ఉంటది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, అసలు ఇక్కడ దూపుడు పోతు పలావ్ తినాలి తినాలి అని చెప్పేసి ఇన్నాళ్ళకి ముహూర్తం కుదిరింది మొత్తానికి. అసలే మన చాకల మీద వెళ్ళామండి. రెండోది అడగకుండా దూపుడు పోతు పలావ్ తెచ్చామన్నానండి, ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా. దీని రేటు మూడు వందల యాభై రూపాయలండి. మీకు కావాలనుకుంటే వన్ బై టూ కూడా తినొచ్చు, నాలుగు వందలు తీసుకుంటారు. ఇక్కడ మీరు ఏ పలావైనా తినండి, అన్ని కూడా చిట్టి ముత్యాల బియ్యంతోనే ఉంటాయి. ఇంకా టేస్ట్ చూసేద్దాం రండి. నాకున్న అలవాటు ప్రకారం ముందు ఎప్పట్లాగానే ఒక రెండు ముద్దలైతే ముందు ఉత్తి తిన్నానండి, ఏమీ నంచుకోకుండా. తర్వాత ఒక్క ముద్ద తిని పక్కనే ఉన్న ఒక్క ముక్క లాగితే ఉందండి. నా ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు అర్థమై ఉంటది, సూపర్ గా ఉంది. ఒక్కసారైనా తినాలండి ఇలాంటి పలావ్ మాత్రం. ఎవరైనా మటన్ తిన్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఈ దూపుడు పోతు పలావ్ పెట్టండి, మటన్ ఎందుకు తినరో చూద్దాం. మొక్క ఎలా కురిగితే అలా ఊడొచ్చేస్తుందండి, అంత బాగుంది, అంత బాగా కుక్ అయింది. మరి దూపుడు పోతు అంటే ఏంటి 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 అని చాలా మందికి డౌట్ వచ్చే ఉంటది కదా, చెప్తాను ఆగండి. దూపుడు పోతు అంటే ఒక మేకను గాని గొర్రెని గాని నిప్పుల్లో బాగా కాల్చి అప్పుడు వండుతారు, దాన్నే దూపుడు పోతు అని అంటారండి. దూపుడు పోతు మొక్కతోని అలాగే పలావ్ బాగా ఆస్వాదించేసిన తర్వాత అండి, తర్వాత తినే ముద్ద ఉందో చూసారా, ఒక్క చిన్న ముద్ద తిని పక్కనే ఉన్న ఉల్లిపాయ కొరికానండి. అబ్బబ్బబ్బబ్బా, ఆ టేస్ట్ అది అదరగొట్టేసిందండి. అసలు ఉత్తి పలావ్ తినేస్తున్నా సరే దీంట్లో నంచుకోవడానికి ఏం ఇవ్వలేదు ఏంటి అంటారేమో. ఎందుకు ఇవ్వలేదండి, కోడి పులుసు ఇచ్చారు. మామూలు కోడి అనుకుంటున్నారంటే నాటుకోడి పులుసు. మొక్కలు ఉండాలండి, పులుసు మాత్రం ఉంటది. ఈ నాటుకోడి పులుసుని పలావ్లో వేసుకుని బాగా కలిపి ఒక్కొక్క ముద్ద తింటే ఉందండి నా సామిరంగా. నాకు మాత్రం పిచ్చ పిచ్చ కింద నచ్చేసిందండి ఇది. చిట్టి ముత్యాల పలావ్, నాటుకోడి ఇగురు, దాంట్లోకి దూపుడు పోతు మొక్క, పక్కనే ఉల్లిపాయ, అదిరిపోయిందిలేండి. పలావ్లోకి ఈ నాటుకోడి ఇగురు ఎంత బాగుందంటే మళ్ళీ రెండోసారి కూడా వేసుకున్నానండి, అంత బాగుంది. మరి ఈ వేడి వేడి పలావ్లో ఈ నాటుకోడి పులుసుని బాగా కలుపుతా ఉంటే వాసన వస్తుందండి అసలు, బాబోయ్ బీభత్సంగా ఉంది అసలు. పలావ్లో ఒక చిన్న దూపుడు పోతు మొక్క ఒకటి పెట్టుకునండి, ఒక్క ముద్ద తిని పక్కనే ఉల్లిపాయ తింటే ఉందండి. ఎంత పలావ్ తిన్నా ఆఖరిలో మాత్రం కత్తి లాంటి పెరుగు చట్నీ ఉండాలండి. ఆ పెరుగు చట్నీ కూడా వేసేసుకున్నా బాగా కలిపి ఒక్కొక్క ముద్ద తింటే మాత్రం సూపర్ గా ఉందండి. పెరుగు చట్నీ కూడా చాలా చాలా బాగుంది. దూపుడు పోతు మొక్క నాటుకోడి పులుసులోకే కాదండి, పెరుగు చట్నీలో కూడా కత్తిలాగా ఉంది. మీరు కూడా తినండి, అదిరిపోద్ది. బాయ్ అండి, రేపు కలుద్దాం.